హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోయే సుప్రసిద్ధమైన దేవాలయం శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం మంగళగిరి. ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడ దగ్గర నుంచి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉన్న మన మంగళగిరి అనే పట్టణంలో ఉంది. మంగళగిరిలో మూడు నరసింహస్వామి ఆలయాలు ఉన్నాయి. కొండ దిగువన ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, కొండపైన ఉన్న panakala swamy ఆలయం, కొండ శిఖరం మీద ఉన్న గండాల నరసింహస్వామి ఆలయం. కొండ దిగువన ఉన్న ఆలయంలో శ్రీలక్ష్మీ సమేత నరసింహస్వామిని భక్తులు దర్శించుకోగలరు. కొండ దిగువన ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం గాలిగోపురం యొక్క విశిష్టత మనం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆలయానికి నాలుగు వైపులా గాలిగోపురాలున్న తూర్పున ఉన్న గాలిగోపురం నిర్మాణ శైలి వల్ల చాలా ప్రసిద్ధికెక్కింది. మొట్టమొదట విజయనగర రాజులు ఈ గోపుర నిర్మాణం చేపట్టి మూడు అంతస్తులు కట్టించారు. తర్వాత కాలంలో అక్కడ జమీందారు రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఏడు పద్దెనిమిది వందల తొమ్మిదిలో ఈ గోపురంపై ఇంకొక ఎనిమిది అంతస్తులు నిర్మింపజేశారు. నూట యాభై మూడు అడుగుల ఎత్తు ఉన్న ఈ గోపురం వెడల్పు నలభై తొమ్మిది అడుగులు మాత్రమే. వెడల్పు తక్కువగా ఉండి ఇంత ఎత్తుగా ఉన్న ఇలాంటి గాలి గోపురాలు చాలా అరుదుగా కనిపిస్తాయి. అందుకే ఇది చాలా ప్రసిద్ధికెక్కింది. దీని గురించి ఇంకొక ఆసక్తికరమైన విశేషం కూడా ప్రచారంలో ఉన్నది. గోపురం పద్నాలుగు అంతస్తులు నిర్మించిన తర్వాత ఆ గోపురం ఉత్తరానికి ఒరిగిందట. గోపురం నిర్మించిన శిల్పి ఆ గోపుర నిర్మాణంలో తాను చేసిన తప్పేమిటో తెలియక శిల్పశాస్త్రంలో విజ్ఞుల సలహాల మేరకు కాంచీపుర ప్రాంతానికి వెళ్ళి అక్కడ సుప్రసిద్ధ శిల్పులతో ఈ విషయం చర్చించారు. వారు సూచించిన విధంగా మంగళాద్రికి వచ్చి గోపురానికి తూర్పు భాగంలో లోతైన కోనేరు తవ్వించారు. దానికి ఉత్తరానికి ఒరిగిన గోపురం చక్కబడి తిన్నగా నిలబడింది. ఆ కోనేరును చీకటి కోనేరు అని పిలుస్తారు. ఇక ఈ దేవాలయాల స్థల పురాణానికి వస్తే, హిరణ్యకశిపుణ్ణి వధించిన అనంతరం శ్రీ నరసింహస్వామి భయంకర రూపంతో రౌద్రంగా అందరికీ భీతి కొలుపుతూ ఉన్నారు. దేవతలంతా ఆ దేవదేవుని శాంతించమని ప్రార్థించినా ఫలితం కనబడలేదు. శ్రీలక్ష్మి ఇక్కడ తపస్సు చేసి స్వామికి అమృతం సమర్పించింది. దీంతో స్వామి శాంత స్వరూపులయ్యారు. మంగళాద్రిపై వెలసిన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామిగా వెలిశారు. స్వామివారికి భక్తులు కృతయుగంలో అమృతాన్ని, త్రేతాయుగంలో ఆవు నెయ్యిని, ద్వాపరయుగంలో ఆవు పాలను సమర్పించారు. కలియుగంలో బెల్లపు పానకాన్ని సమర్పిస్తున్నారు. panakala swamy ఆలయంలో లోహంతో చేసిన స్వామి ముఖం మాత్రమే తెరిచిన నోటితో దర్శనమిస్తూ ఉంటుంది. భక్తులు స్వామికి సమర్పించే పానకాన్ని పూజారి గారు ఇక్కడ స్వామి నోట్లో పోస్తారు. పానకం సగం అవగానే గుటక వేసిన శబ్దం వస్తుంది. ఇంకా పానకం పోయటం ఆపి మిగతాది భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఈ పానకాన్ని కొండపైన పూజారులే తయారు చేస్తారు. కొండపైకి స్వామివారిని దర్శించడానికి వెళ్ళడానికి రెండు మార్గాలు అందుబాటులో ఉన్నవి. ఒకటి నడక మార్గము, రెండోది వాహన మార్గం. మన సొంత వాహనం ఉంటే పైకి సరాసరి నేరుగా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఇంత పానకం ఇక్కడి దేవుడికి ప్రసాదంగా ఇస్తున్నా ఈ దేవాలయంలో ఒక్క చీమ కూడా కనిపించకపోవడం విశేషం. ఇంకా శ్రీలక్ష్మి అమ్మవారి ఆలయం. panakala swamy గుడి వెనక కొంచెం ఎత్తులో శ్రీలక్ష్మి ఆలయం ఉన్నది. దీనికి పక్కగా ఒక సొరంగం ఉంటుంది. దానిలోంచి వెళ్తే కృష్ణా తీరాన ఉన్న ఉండవల్లి గుహలకి వెళ్ళవచ్చు అంటారు. ఋషులు ఇదివరకు ఆ మార్గం ద్వారానే పయనించి కృష్ణానదిలో స్నానం చేసి వచ్చి స్వామిని సేవించేవారంటారు. ప్రస్తుతం ఆ మార్గం మూసుకుపోయింది. సర్వమంగళ స్వరూపిణి సర్వశుభదాయిని అయిన శ్రీ లక్ష్మి ఇక్కడ తపస్సు చేసింది కనుక ఈ పర్వతం మంగళగిరి అయినది. అంతకుముందు ఈ కొండకు మూర్కొండ, మార్కొండ అనే పేర్లుండేవని స్థల పురాణం. ఇక కొండ శిఖరాన ఉన్న గండాలయ స్వామి విషయానికి వస్తే అక్కడ స్వామివారి రూపం అంటూ ఏముండదు. కానీ అందరి భక్తులు అక్కడికి చేరుకొని అక్కడ స్వామివారికి ఒక దీపం సమర్పిస్తారు. ఎందుకంటే మాకేమైనా గండాలుంటే తప్పించయ్యా అని చెప్పి నమస్కారం చేసుకొని అక్కడ అందరూ దీపం పెట్టి వెళ్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళాలంటే విడి రోజుల్లో అనుమతి ఉండదు. కేవలం అమావాస్య రోజు మాత్రమే పైకి వెళ్ళడానికి అనుమతి ఉంటుంది. ఈరోజు స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారు ముత్యపు పందిరి వాహనంపై ఊరేగుతూ ఉన్నారు. మీరు ఆ వీడియోని